ప్రధానమైన ఎపిసోడ్ ఏంటంటే నిరుద్యోగి. మీ అందరికీ తెలుసు, ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం. నిరుద్యోగులకు సంబంధించి ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర ఉన్న ఏది దాబా దగ్గరికి వచ్చి మన రాష్ట్ర మన దేశానికి సంబంధించిన జాతీయ నేతగా చెప్పుకునబడే వ్యక్తి, రే నేడు కాబోయే ప్రధాని అని చెప్పుకునే వ్యక్తి ఎవరన్నా ఉన్నాడు అంటే ఆయన రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ ఏం చెప్పిండండి పూర్తి స్థాయిలో? రాహుల్ గాంధీ చెప్పిన మాట ఏందండి నాకు అర్థం కాదు. ఉద్యోగ కల్పన అని చేస్తున్నాడు. అయితే నిరుద్యోగులు ప్రభుత్వం మారింది కదా, మార్పు మార్పు పేరుతో ఆ నిరుద్యోగులందరూ కూడా గ్రామీణ ప్రాంతాలలోకి వెళ్ళి దాంతోపాటు జాగోరే తెలంగాణ అనే బస్సు వేసుకొని మో మేధావులని ఒకవైపు, దాంతోపాటు నిరుద్యోగులు ఇంకొక వైపు గ్రామాలలోకి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ బంధువులు అందరి కాళ్ళు మొక్కి పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్కే ఓటు వేయాలి, లేకపోతే మాకు ఉద్యోగాలు రావాలని ప్రమాణం చేసి ఏ రోజైతే గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి ప్రమాణం చేయించుకున్న నిరుద్యోగులు ఉంటారో ఇలా వాళ్ళ మీదనే కేసులైనాయి. ఇది మార్పు అంటే, ఇది అసలు మార్పు అంటే. నిరుద్యోగి అస్మాపై కేసు, మరో నలుగురిపై FIR. ఉద్యోగుల సమస్యలను సమస్యలపై సర్కార్ను నిలదీస్తున్న అస్మా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇప్పుడు ఏం చేస్తారు అంటే అల్టిమేట్గా ఒకటే ప్రశ్న అనే అస్త్రం ఉన్న తర్వాత ఒక FIR నమోదు చేస్తారు. ఆ ఎఫ్ఐఆర్కు సంబంధించి అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన తర్వాత కోర్టు పోతుంది, కోర్టు పోయిన తర్వాత వాయిదాలు, ఇక ఈ తిప్పుడు కార్యక్రమం ఒకటి పెడతారు. ఎందుకంటే ఈ ఇంకొక కేసు అయిందనుకో మళ్ళీ ఒక రకంగా తింటాం, ఇంకొక కేసు ఇట్లా ఏంది అంటే ఒక రకంగా చెప్పాలంటే వేధింపులు చేస్తారు. వేధింపులు బహుశా నాకు తెలిసి మనిషిని సంపేత కూడా అంత బాధ అవుతుందో కాదో నాకైతే తెలియదు, కానీ ఈ తిప్పుడు మాత్రం నెంబర్ వన్గా తయారైపోతుంది. నిరుద్యోగులు ఏం పాపం చేసిర్రండి వాళ్ళు? వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తారు, వాళ్ళ డిమాండ్ల కోసం పోరాటం. వీళ్ళు అడిగేదేంది? నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన చేయంటారు. వాళ్ళకు ఉద్యోగ కల్పన చేస్తే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధులుగా పనిచేస్తే పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వానికి ప్రజలకు సేవలు అందించడానికి వాళ్ళు ఉద్యోగాలు అడుగుతారు. ఏదో పోయి ఆడ ఊకొని లంచాలకు కోసం అడుగుతలేరు. ఇప్పుడున్న చాలా మంది లంచాలకు రోజుకో చోట ఏసీపీ చోట్ల దొరుకుతున్నారు కదా. మా దగ్గర శక్తి సామర్థ్యం ఉన్నది, చదువుకున్న జ్ఞానం ఉన్నది, అది ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడాలి, ఏ విధంగా ఉపయోగపడుతుంది, మాకు ఉద్యోగ కల్పన ఉద్యోగ కల్పన కల్పించండి అంటూ కూడా వీళ్ళు చెప్తున్నారు. మరి ఇదే మేధావులు ఉన్నారు కదా ఆనాడు పోరాటం చేసి ఏది ఇందిరా పార్క్ వద్ద, దాంతోపాటు రకరకాలుగా ఈ నిరుద్యోగులకు సంబంధించి మద్దతు తెలిపి ఈనాడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారండి? ఆకునూరి మురళి కానీ, రియాజ్ కానీ, కోదండరాం కానీ, ఇంకెవరు ఉన్నారా? వాళ్ళందరూ ఏడున్నారా నాకు అర్థం కాదు. అద్దంకి దయాకర్ కానీ, దాంతోపాటు ఆ ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన బల్మూరి వెంకట్ కానీ, వీళ్ళందరూ ఆనాడు నిరుద్యోగుల పక్షాన పోరాటం చేసిల్లు కదా. మరి ఈరోజు వీళ్ళు అధికారంలోకి వచ్చి వాళ్ళకు పదవులు రాగానే ఈ నిరుద్యోగులకు సంబంధించి ఎఫ్ఐఆర్లు ఎట్లా చేపిస్తారు? వీళ్ళ మీద ఎట్లా ఎఫ్ఐఆర్లు అవుతాయి? వీళ్ళ మీద ఎఫ్ఐఆర్లు అయితే అంటే వీళ్ళు ఎందుకు చలిస్తలేరు, వీళ్ళు ఎందుకు మాట్లాడతలేరు? ఆనాడు పోరాటం చేసిన వాళ్ళే కదా వీళ్ళు. ఆనాడు పోరాట పటిమ కలిగి ఈరోజు ప్రభుత్వాన్ని తీసుకురావడంలో క్రియాశీలకమైన పాత్ర పోషించిన వాళ్ళే కదా. మరి ఎందుకు మాట్లాడట్లేదు? వీళ్ళ విషయంలో ఎందుకు మౌనంగా ఉంటున్నారు? నిరుద్యోగులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అనేక రకాలుగా నిరుద్యోగులు అందరూ ఇబ్బంది పడతా ఉంటే ఏం చేస్తున్నారు?